గుడ్ ఈవినింగ్ ఆల్ ఆఫ్ యూ మనకి రాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాపూర్ నుంచి లేబాకు రమణమ్మ వైఫ్ ఆఫ్ రత్నయ్య అనే ఆమె కంప్లైంట్ మీద నిన్న లేబాకు సీనయ్య ఆమె కుమారుడు మరణం గురించి మన దగ్గర ఒక కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసులో ఆ మృతుడు వచ్చేసి లేబాకు సేనయ్య ఇతను కూలి పనులు చేసుకొని మన రాపూర్లో నివాసం ఉంటున్నాడు ఈమె భార్య ధనమ్మ వీళ్ళు ఇద్దరు కూడా సపరేట్గా ఫ్యామిలీ ఉంటారు కానీ ఈ కోడలు ఏది లేబాఖ సేనయ్య మృతి గురించి అనుమానాస్పదంగా పొంతం లేని సమాధానాలు చేయడంతో వీళ్ళకి ఇది అసహజ మరణం అనే విషయం డౌట్ వచ్చి మన దగ్గర కేసు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాని మీద నిన్న రాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాము ఈ కేసు విచారణలో భాగంగా ఈ రోజున ఈ మృ ఏదైతే ఉన్నాడో లేబాకు సేనయ్య అతని భార్య లేబాకు ధనమ్మ అదేవిధంగా ఆమెతో సంబంధం నేర్పుతున్నటువంటి పంగిలి గ్రామానికి చెందిన వెంకటరమణయ్య ఎలియాస్ కళ్యాణ్ పునిపాకు ఈ ఇద్దరిని కూడా ఈరోజు రాపూరు డిగ్రీ కాలేజ్ దగ్గర అరెస్ట్ చేయటం జరిగింది ఈ కేసు విచారణలో భాగంగా వీళ్ళు వీళ్ళని విచారించటం జరిగింది దీంట్లో వచ్చి వీళ్ళిద్దరూ కూడా ఈ మృతుని భార్య ధనమ్మ అదేవిధంగా ఈ కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరు కూడా నేటివ్ ఆఫ్ పంగిలి గ్రామం రాపూరు మండలం వీళ్ళకి గతం నుంచి పరిచయం ఉంది అదేవిధంగా ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో అతని అతనికి ఒక డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది దాని మీదట భార్యాభర్తల మధ్య గొడవ జరగటం అదేవిధంగా ఇతను ఆ ఇంటికి వచ్చిపోవడం జరుగుతూ ఉంది ఈ క్రమంలో వీళ్ళిద్దరూ ఈ మృతిని భార్య అదేవిధంగా పేరామార్ ఎవరైతే ఉన్నారో వెంకటరమణయ్య వీళ్ళు పదహారు పదిహేడు ఇంటర్వీనింగ్ నైట్ వచ్చేసి ఇతన్ని గేర్ వైర్ తోటి స్ట్రాంగులేషన్ చేసి చంపటం జరిగింది తర్వాత ఈ ఋతుని భార్య ధనమ్మ చేసి ఈ వాళ్ళ అత్త మామలకు ఈ అతనిది మరణంగా నమ్మించడానికి ప్రయత్నం చేసింది కానీ వాళ్ళు గుర్తించారు ఈ చెవుల నుంచి రక్తం రావటం అదేవిధంగా స్ట్రాంగులేషన్ మార్క్స్ ఉండటంతో గమనించి అది పోలీసు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ కేసు ఈ కేసు పరిశోధనలో మన రాబూర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అదేవిధంగా కండ్లేరు పోలీస్ స్టేషన్ సిబ్బంది కష్టపడ్డారు వెంటనే వాళ్ళని ముద్దాయలు ఇద్దరిని కూడా అది ధన్నమ్మ అదేవిధంగా కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరిని కూడా ఈరోజు సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది